హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం పూజ గదిలో మరియు ఇంట్లో ఉంచకూడని ఫోటోలు, ప్రతిమలు గురించి ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. పూజ గదిలో కొన్ని ప్రతిమలను, ఫోటోలను ఉంచకూడదని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. పూజ గదిలో ఇంట్లో శాస్త్రాలు చెప్పే ఫోటోలను, ప్రతిమలను మాత్రమే ఉంచాలి. లేకపోతే ప్రతికూల ఫలితాలు తప్పవని వారు హెచ్చరిస్తున్నారు. అందుకే పూజ గదిలో ఉంచాల్సిన ప్రతిమలు, ఫోటోల విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. అవేంటంటే, ఒకటి, శనీశ్వరుడి ఫోటోలను ఇంట్లోని పూజ గదిలో ఉంచకూడదు. రెండవది, నవగ్రహాల పటాలను, ప్రతిమలను అస్సలు ఉంచకూడదు. మూడవది, ఇకపోతే నటరాజస్వామి ఫోటోను, ప్రతిమను ఇంట్లో వాడకూడదు. నాలుగవది, గుండు తీసుకుని ఉన్న దేవతల ఫోటోలు, కోపంతో చూస్తుండే ఫోటోలు, కాళికాదేవి ఫోటోలు ఇంట్లో ఉంచకూడదు. పూజ గదిలో అయితే అస్సలు ఉంచకూడదు. ఐదవది, కుమారస్వామి తలకు పైగా వేలాయుధం ఉండే ఫోటోలు, ప్రతిమలు ఇంట్లో పూజ గదిలో ఉంచకూడదు. ఆరవది, రుద్రతాండవం చేసే శివుని ఫోటోలు, తపస్సు చేసే ఫోటోలు ఇంట్లో పూజ గదిలో ఉంచకూడదు. ఏడవది, ఇవే కాకుండా విరిగిన దేవతల ప్రతిమలు ఉండకూడదు. ఎనిమిదవది, పాతబడిన దేవతల ఫోటోలు, చిరిగిన ఫోటోలను ఉంచి ఇంట్లో పూజ చేయడం కూడదని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. విన్నారు కదండి పూజ గదిలో ఉంచకూడని ఫోటోలు, ప్రతిమల గురించి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.